హలో అండి. ఈ శారీ వచ్చేసి నేను ఒక 10 ఇయర్స్ బ్యాక్ అయితే తీసుకున్నాను. మా పెద్దన్నయ్య పెళ్ళప్పుడు ఏదో సంథింగ్ బళ్ళారిలో మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు ఇంటి దగ్గరికి వచ్చారు. ఆ శారీ వచ్చేసి 250 రూపాయలు అని చెప్పేసి అందరం ఎగబడి ఎగబడి తీసుకున్నాము. నేను ఒకటి తీసుకున్నాను. దానికి బ్లౌజ్ అయితే రాలేదు, ఓన్లీ శారీ ఒకటే. ఫుల్ షైనింగ్, కొంచెం క్రేప్ లాగా ఉంది క్లాత్ అని చెప్పేసి నేను తీసుకున్నాను. అంతే, ఒకసారో రెండు సార్లు వేసుకున్నాను, ఇంకా అసలు వేసుకోలేదు. అమ్మ వాళ్ళ ఊర్లోనే వదిలిపెట్టి వచ్చాను అనమాట. అయితే ఇప్పుడు ప్రజెంట్ నేనైతే టైలరింగ్ చేస్తున్నాను కాబట్టి ఊరికి వెళ్ళేసరికి నాకు ఐడియా వచ్చింది, అరే నేను అసలు వేసుకోలేదు కదా, పిల్లల కన్నా కుడదాము డ్రెస్ అని చెప్పేసి నేను ఇంకా ఓపెన్ చేశాను. ఇంకా అప్పుడే మా వదినుండి ఇంకా మా చెల్లి కూతురికి ఒక డ్రెస్ ఫ్రాక్ కుడతాను. వాళ్ళ చెల్లి కూతురికి 1 ఇయర్ ఉంటుంది ఏజ్. ఇంకా తనకి కుడతానని చెప్తే 1 మీటర్ అయితే కట్ చేసి ఇచ్చాను నేను మొత్తము. ఫ్రాక్కి ఎంత క్లాత్ 1 మీటర్ అయితే సరిపోయిద్ది అనమాట. ఆ మీటర్లో ఇంకా నేను చెప్తూ ఉంటే తనేమో స్టిచ్చింగ్ అయితే చేసేసింది. అసలు ఎంత బాగుందంటే డ్రెస్ చూడండి, ఎంత క్యూట్గా ఉందో. హ్యాండ్స్కి ఏమో చిన్న ఫ్రిల్స్ అయితే పెట్టాము. అండ్ అలాగే చిన్న కుచ్చుళ్ళు పెట్టేసి ఎంత బాగుందో, చాలా బాగుంది. వెనకాలేమో హుక్స్ పెట్టాను, చాలా బాగుంది. ఇలాగే మా పెద్దమ్మాయి కూడా కుడతామని చెప్పేసి మిగతా క్లాత్ ఉంది కదా, 4 మీటర్లు ఉంది కదా, దాంట్లో ఇంకా మా పెద్దమ్మాయికి అయితే కుడదాం అనుకున్నాను. క్లాత్ అయితే అసలు ఏం కాలేదు, చాలా బాగుంది, కొత్త దానిలాగే ఉంది. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి.